మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. కుప్పలు తెప్పలుగా కండువాలు కప్పేశారు. మరి వారందరికీ ఇప్పుడు న్యాయం చేస్తారా? ఆశపడ్డ వాళ్ళందరికీ హామీ ఇచ్చారు. మరి ఇప్పుడు వారి హామీలు నెరవేరుస్తారా? మైనంపల్లి వ్యూహానికి జైకొట్టి పార్టీలోకి వచ్చిన వలస నేతలకు మంచి రోజులు వస్తాయా? మెజార్టీ సాధించిన వారికి మాత్రమే అవకాశం ఉంటే మరి ఆశతో వచ్చిన నేతల పరిస్థితి ఏమిటి? ఇన్నాళ్ళు పార్టీని అంటుపెట్టుకుని పార్టీని బతికించిన నేతలు అందుకు అంగీకరిస్తారా? కొత్త వారికి అవకాశాలు వస్తే మరి పాత వారి ఆశలు అడియాసలేనా? గెలిచినా ఓడినా ప్రభుత్వం వారి చెంతలో ఉన్న వేళ పదవులు ఆశిస్తున్న నేతల భవిష్యత్తు ఈసారి మారిపోతుందా? వార్డుల వారీగా కండువాల యుద్ధంతో కొనసాగిన వేళ పదుల సంఖ్యలో నేతలు మెడలు వంచిన సమయంలో మైనంపల్లి స్కెచ్కు తలొగ్గిన నేతలు మరి పోస్టు రాకపోతే పార్టీలోనే కొనసాగుతారా? సీనియర్ నేతల వరుసను దాటుకుని ముందు వరుసలోకి వారు వెళ్లడం సాధ్యమేనా? వాచ్ ఫోకస్ మైనంపల్లి వ్యూహం వలసల మంత్రం నేటి ప్రత్యేక కథనం మీ SCB news తెలుగులో. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ తో పాటు బీజేపీ పార్టీ నేతలపై వ్యూహాత్మకంగా ముందుకు సాగారు. నయానో భయానో వారిని లొంగ తీసుకుని పార్టీలోకి ఆహ్వానం పలకగా కొందరు సీటుకు ఆశపడి పార్టీలోకి వస్తే మరికొందరు భవిష్యత్తు కోసం పార్టీ కండువా కప్పేసుకున్నారు. ఇలా సాగిన వ్యూహాన్ని కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో విజయాత్మకంగా మైనంపల్లి ప్రయోగించగా అందుకు నేతలు సైతం దాసోహం అంటూ కాంగ్రెస్ పార్టీ తీర్థానికి వచ్చారు. అప్పటి వరకు కూడా మేమే కీలకం అనుకున్న నేతలు కూడా వారి వెనక ఉన్న క్యూ చూసి ఆశ్చర్యపోగా రాత్రికి రాత్రి ఆహ్వానాలు, ఉదయానికి జాయినింగ్లతో అంతా మాకంటే కూడానా అంటూ ఆశ్చర్యపోక తప్పలేదు. ఇంకా ఈ లెక్కలు వార్డుల వారీగా ముఖ్య నేతల విషయానికి వస్తే చాంతాడంత లీస్టుండగా అందులో పదవి ఆశించిన వారు కొందరైతే మరికొందరు తమ రాజకీయ భవిష్యత్తు కోసం అడుగుపెట్టిన వారు మరికొందరు కాగా ఇన్నాళ్ళు ఆశ్రయం ఇచ్చిన కన్నతల్లి లాంటి పార్టీలను మర్చి వచ్చిన వారు కూడా లేకపోగా ఇప్పుడు వార్డుల వారీగా ముఖ్య నేతల లిస్ట్ అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఈ కథకు మొత్తంగా కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం పూర్తి బాధ్యతలు మైనంపల్లి కనుసైగల్లో సాగగా ఇప్పుడు మాకు పోస్టు వస్తుందా రాదా అని పలువురు నేతలు ఆలోచనలో పడ్డారు. ఒకటో వార్డు విషయానికి వస్తే బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్తో పాటు ముప్పిడి మధుకర్ లాంటి రాజకీయ దిగ్గజాలు కాంగ్రెస్ గూటికి చేరారు. జంపన బోర్డు మాజీ ఉపాధ్యక్షుడిగా పనిచేసిన అనుభవం కాగా ఈసారి నేరుగా ఉపాధ్యక్ష పదవి లేకపోతే నామినేటెడ్ చైర్మన్ పోస్టును ఆశిస్తున్నారు. ఇక ముప్పిడి మధుకర్ కూడా గతంలో ఎమ్మెల్యే స్థాయిగా ఆలోచించి ప్రస్తుతం మాత్రం నామినేటెడ్తో మంచి పదవి వస్తే చాలంటూ ఆలోచనలో ఉన్నారు. ఇప్పటికే ఇక్కడ బలవంత్ రెడ్డితో పాటు పలువురు సీనియర్లు ఉండగా వారి పరిస్థితి ఏమిటి అన్నది ఇప్పుడు అందనోట ఉన్న ప్రశ్న.
రెండో వార్డు విషయానికి వస్తే గులాబీ పార్టీలో వివిధ నామినేటెడ్ పోస్టులు అందుకున్న నరేష్, షేక్ నయీం, ఆంజనేయులు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో చేరారు. నరేష్, షేక్ నయీంలు బోర్డు మెంబర్ కావాలన్న ఆలోచనతోనే పార్టీలోకి వచ్చినట్లుగా తెలుస్తుండగా మరి ఇప్పటికే అక్కడి శాంసన్ రాజుతో పాటు పలువురు ఆ పోస్టు కోసం గ్రౌండ్ వర్క్ చేసుకుంటున్నారు. మూడో వార్డులో జమీల్తో పాటు పలువురు సీనియర్ నేతలు పార్టీని ఇన్నాళ్లుగా ఊపిరి పోస్తోస్తుండగా ముప్పిడి గోపాల్ లాంటి సీనియర్ దిగ్గజాలు పార్టీలో చేరడంతో నామినేటెడ్ పదవితో సరిపెట్టుకుంటారా లేక వారి కుటుంబంలో వారికి బోర్డు మెంబర్ పదవి కావాలంటారా అన్నది ప్రస్తుతం ప్రశ్నగానే ఉంది. నాలుగో వార్డు బీఆర్ఎస్ వార్డు అధ్యక్షుడు వినోద్తో పాటు హ్యాపీ టీంలో చీలికలు పలువురు కాంగ్రెస్ గూటికి చేరగా వారు సైతం ప్రస్తుతం రాజకీయ భవిష్యత్తు కోసం పార్టీలో చేరగా ఇప్పటికే దేవేందర్, వెంకట్, సంజయ్తో పాటు పలువురు సీనియర్లు మాకేంటి అంటూ వేచి చూస్తున్నారు. ఇక ఈ వార్డులో ఉన్న కాంపిటీషన్ ఏ వార్డులో కూడా లేదు. ఎందుకంటే ఆ వార్డులో నేతల సంఖ్య ఎక్కువే కాక మరి పార్టీలోకి వచ్చిన వారి సంగతి దేవుడెరుగు. సీనియర్ నేతల పరిస్థితి ఏమిటి అన్నది ప్రస్తుతం ప్రశ్నగానే ఉంది. సోషల్ వర్కర్ తేలుకుంట సతీష్ కుమార్ గుప్తా, ఉద్యమ నాయకుడు పెద్దల నరసింహ, వికాస్ మంచ్ జనరల్ సెక్రటరీ సంకి రవీందర్, రేపాల వెంకటేశ్వర్లతో పాటు పలువురు తమ టీంతో కలిసి కాంగ్రెస్ పార్టీలో అరంగేట్రం చేశారు. వారితో పాటు వారి బెటాలియన్ సైతం కాంగ్రెస్ పార్టీ గెలుపును అందించాలంటూ కష్టపడి పనిచేయగా ఇక గతంలోనే మెజార్టీ అందించిన వారికి అన్నింటా అవకాశం అంటూ మైనంపల్లి ఇచ్చిన హామీ కాస్త ఇప్పుడు బోర్డు పదవిలో నిలవబోయే నేతలు ఎవరు అన్నదాని ప్రశ్నగానే ఉండగా కొందరు నామినేటెడ్ పోస్టులతో సరిపెట్టుకునేందుకు కూడా సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికే గజ్వెల్ భరత్ లాంటి నేతలు పార్టీ కోసం కష్టపడి పనిచేయగా వారి ఆశలను నేతలు అంగీకారం తెలుపుతారా లేక కొత్తగా వచ్చిన వారికి అవకాశం ఇస్తారా అన్నది ప్రశ్నగానే ఉంది. ఇక ఆరో వార్డులో మాత్రం అంతగా ప్రభావం చూపకపోయినా ఉద్యమ నాయకుడు ప్రభుగుప్తతో పాటు పలువురు నేతలు పార్టీలో చేరారు. గులాబీ పార్టీలో న్యాయం జరగలేదంటూ కాంగ్రెస్ పార్టీలో చేరిన ప్రభుగుప్తాకు ఈసారి అదృష్టం ఎలా వర్తిస్తుంది అన్నది ప్రస్తుతానికి ప్రశ్నే. ఏడో వార్డులో రంగా రవీంద్ర గుప్తాతో పాటు సరిత కాంగ్రెస్ గూటికి చేరగా గతనాటి నుంచే వార్డు బోర్డు సభ్యుడిగా పదవి ఆశిస్తుండగా ఇప్పటికే సీనియర్గా ఉన్న పారసని రామ్ కుమార్తో పాటు పలువురు నేతలు కూడా ఆ రేసులోనే ఉన్నారు. ఎనిమిదో వార్డు విషయానికి వస్తే జయప్రకాష్ గతనాటి నుంచే మైనంపల్లి వెంటే అన్ని వ్యవహారాల్లో ఉండగా కదిరివరన్ కూడా ఈసారి పార్టీలో చేరారు. ఆయన కూడా బోర్డు మెంబర్ రేసులో ఉండాలని ఆశిస్తుండగా మరి పార్టీ ఎవరికి న్యాయం చేస్తుంది అన్నది ప్రశ్నగానే ఉండగా సీనియర్లుగా అరవింద్తో పాటు పలువురు నేతలు కూడా సీనియర్లు సపోర్టుగా మాకు అవకాశం దక్కకపోతుందా అని ఎదురు చూస్తున్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గానికి అంటిపెట్టుకుని ఉన్న ఏకైక డివిజన్ మోండా మార్కెట్ కూడా కాంపిటీషన్కి మామూలుగా లేదు. గత నాటి నుంచి కూడా అల్లాడి గౌరీశంకర్తో పాటు ఆర్ నగేష్ లాంటి పలువురు నేతలు పార్టీ కార్యక్రమాలతో పార్టీని అంటపెట్టుకుని పార్టీని కాపాడుకుంటూ రాగా ఇప్పుడు కొత్తగా చిర్రబోయిన సంతోష్ యాదవ్, సదానంద్తో పాటు పలువురు నేతలు పార్టీలో చేరారు. గత ఎన్నికల సమయంలోనే బద్రీనాథ్ యాదవ్ కూడా పార్టీలోకి రాగా వారి కుటుంబంలో ఒకరికి ఈసారి కార్పొరేట్ టికెట్ ఇవ్వాలని కోరుకుంటున్నట్లు వినికిడి. దానికి తోడు మారేడుపల్లి కృష్ణ యాదవ్ అలియాస్ golla kittu కూడా ఈసారి కాంగ్రెస్ పార్టీని గెలిపించేందుకు తన బెటాలియన్తో బాగానే కష్టపడుతున్నట్లు తెలుస్తుండగా ఈసారి తమకే టికెట్ దక్కుతుందన్న ధీమాతో వారున్నారు.
మొత్తానికి ఆకర్ష మంత్రానికి తలొగ్గిన నేతలు చాలా మంది గులాబీ కూటి వారే కాగా, గతనాడు పదవులు అనుభవించిన నేతలతో మొదలుకొని అవకాశం అందుకున్న నేతలు కూడా తమ రాజకీయ యోగం కోసం పార్టీ కండువాలను ఈజీగా మార్చి కాంగ్రెస్ కండువాలతో ప్రజల ముందుకొచ్చేగా మైనంపల్లి మాటతో వారంతా ఈసారి మాకు అవకాశం తప్పక వస్తుందని కొందరు సిద్ధంగా ఉంటే, మరికొందరు నామినేటెడ్ పోస్టులతో సరిపెట్టుకునేందుకు సైతం సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుండగా, గంపకుత్తగా వారందరినీ కమ్మేసిన నేతలు మరి వారికి తగిన న్యాయం చేస్తారా అంటే వారందించిన మెజార్టీని బట్టే నిర్ణయం అన్న ఆలోచనలో పార్టీ పెద్దలుండగా, మరి సీనియర్ల పరిస్థితి ఏమిటి అంటే మాత్రం వారికి సముచిత స్థానం దక్కుతుందని మాటలు వినిపిస్తుండగా, మరి కంటోన్మెంట్ నియోజకవర్గంలో మైనంపల్లి వ్యూహానికి వలసలతో 100కు 100 మార్కులు పడడం విశేషం. బోయిన్పల్లి సిఎంఆర్ హై స్కూల్లో నర్సరీ నుంచి 10వ తరగతి వరకు అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. సిల్వర్ జూబ్లీ సంవత్సరాన్ని పురస్కరించుకుని 100 అడ్మిషన్లు ఉచితం. 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో 8 మంది విద్యార్థులు 10/10 జీపీఎస్ సాధించిన ఘనత సిఎంఆర్ హై స్కూల్కే దక్కింది. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై 8099669669 లేదా 7680959669 ఫోన్ నంబర్లను సంప్రదించండి. కాంగ్రెస్ నాయకుల కష్టానికి మంచి రోజులొచ్చాయి. పార్టీలో చేరిన నాయకులకు సైతం నామినేటెడ్ పదవులు కలిసి రానున్నాయి. ఎన్నికల ఫలితాల అనంతరం నామినేటెడ్ పదవులపై కాంగ్రెస్ ప్రభుత్వం దృష్టి పెట్టనుంది. ప్రధాన దేవాలయాలతో పాటు బోయినపల్లి మార్కెట్ యార్డ్ పదవులను దక్కించుకునేందుకు నాయకులు ప్రయత్నాలు మొదలుపెట్టారు. కంటోన్మెంట్ ఉప ఎన్నిక పార్టీ నేతలను ఉత్కంఠకు గురిచేస్తుంది. ఫలితాల అనంతరం కంటోన్మెంట్ నాయకుల భవితవ్యం తేలనుంది. సీనియర్లతో పాటు జూనియర్లకు పదవులు దక్కనున్నాయి. కంటోన్మెంట్లో నామినేటెడ్ పదవులు దక్కేదెవరికి? ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. secunderabad contonment నియోజకవర్గంలో నామినేటెడ్ పదవుల జాతర కొనసాగనుంది. ఇప్పటికే పలు దేవాలయాల నామినేటెడ్ సభ్యుల పదవీకాలం ముగిసింది. పదుల సంఖ్యలో దేవాలయాల్లో నామినేటెడ్ పదవులు ఖాళీ అయ్యాయి. నియోజకవర్గాల వారీగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు పదవులు కట్టబెట్టనున్నారు. పార్లమెంట్ ఎన్నికలలో నామినేటెడ్ పదవుల భర్తీకి బ్రేక్ పడింది. జూన్ 4న ఓట్ల లెక్కింపు జరగనుంది. ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే నామినేటెడ్ పదవుల భర్తీపై కాంగ్రెస్ అధిష్టానం పెద్దలు దృష్టి పెట్టనున్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గానికి ఉప ఎన్నిక రావడంతో కాంగ్రెస్ పార్టీలోకి పెద్ద సంఖ్యలో బీఆర్ఎస్ పార్టీ నాయకులను ఆహ్వానించి కండువా కప్పారు. పార్టీ పెద్దల ఆహ్వానంతో బీఆర్ఎస్ పార్టీ నుంచి చాలా మంది కాంగ్రెస్ పార్టీ తీర్థం తీసుకున్నారు. నామినేటెడ్ పదవుల విషయంలో కంటోన్మెంట్కు చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులతో పాటు పార్టీలో చేరిన జూనియర్ నాయకుల మధ్య పోటీ నెలకొంది. దేవాలయాలు, మార్కెట్ కమిటీ ఇతర పదవులను దక్కించుకునేందుకు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరి ప్రయత్నాల్లో వారు పైరవీలు ప్రారంభించినట్లు ప్రచారం సాగుతుంది.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో అత్యంత ప్రసిద్ధిగాంచిన సికింద్రాబాద్ గణపతి దేవాలయ ధర్మకర్తల పదవీకాలం ముగిసింది. గత సంవత్సరం పదవీకాలం ముగియడంతో 6 నెలల పాటు డెవలప్మెంట్ కమిటీల పాలక మండలి కొనసాగింది. ఇటీవలనే గణపతి దేవాలయ కమిటీ పదవీకాలం ముగిసింది. దీంతో మరోసారి తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు కాంగ్రెస్ పార్టీ నాయకులతో పాటు మాజీ ధర్మకర్తలు నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారు. ఎన్నికల కోడ్ ముగిసిన అనంతరం ఎప్పుడైనా నామినేటెడ్ పదవుల కొరకు నోటిఫికేషన్ విడుదల కానుంది. మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థాన ధర్మకర్తల పదవీకాల సైతం ముగిసింది. గత సంవత్సరమే ధర్మకర్తల పదవీకాలం ముగిసినప్పటికీ రెండుసార్లు డెవలప్మెంట్ కమిటీగా 6 నెలల పాటు పొడిగించుకుంటూ వచ్చారు. 2 రోజుల క్రితం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి డెవలప్మెంట్ కమిటీ పదవీకాలం ముగియడంతో కాంగ్రెస్ పార్టీ నాయకులు పదవిని దక్కించుకునేందుకు సన్నద్ధమవుతున్నారు. పికెట్ లక్ష్మీనగర్, రామ్నగర్, బొల్లారం తదితర ప్రాంతాలతో పాటు 3వ వార్డు బాలంరాయి ప్రాంతానికి చెందిన దండుమారమ్మ దేవాలయంలో సైతం గత సంవత్సరంగా నామినేటెడ్ పదవులు ఖాళీగా ఉన్నాయి. గత సంవత్సర కాలంగా ఆలయ నామినేటెడ్ పదవులు పొందేందుకు గత ప్రభుత్వ నాయకులు అంతగా ఆసక్తి కనపరచలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఖాళీగా ఉన్న దేవాలయ పదవులకు నోటిఫికేషన్ జారీ చేసి సీనియర్ నాయకులతో పాటు పార్టీలో చేరిన కొత్త వారికి అవకాశం కల్పించాలన్న ఆలోచనతో ఉన్నట్లు సమాచారం. తెలంగాణ రాష్ట్రంలోనే అత్యంత ప్రసిద్ధిగాంచిన బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ కమిటీలో నామినేటెడ్ పదవులు ఖాళీగా ఉన్నాయి. గత 2 ఏళ్ల క్రితం పదవుల భర్తీ కొరకు పేర్లు క్లైమాక్స్ కు చేరాయి. కంటోన్మెంట్ ఉప ఎన్నిక రావడంతో పాటు పార్లమెంట్ ఎన్నికలు రావడంతో నామినేటెడ్ పదవుల భర్తీకి బ్రేక్ పడింది. మల్కాజ్గిరి పార్లమెంట్ ఎన్నికల ఇన్ఛార్జ్గా కొనసాగుతున్న మైనంపల్లి హనుమంతరావు ఆధిపత్యం బోయిన్పల్లి మార్కెట్ యార్డుపై ఉండనుంది. గతంలో చైర్మన్ గా కొనసాగిన హారిక ఆనందబాబుతో పాటు నూతన కమిటీని ఎన్నికల ఫలితాల అనంతరం నియమించనున్నట్లు ప్రచారం సాగుతుంది. కాంగ్రెస్ పార్టీలో చేరిన వారికి సైతం బోయినపల్లి మార్కెట్ డైరెక్టర్ గా అవకాశం కల్పించేందుకు మైనంపల్లి హనుమంతరావు హామీ ఇవ్వడంతో పార్టీలో చేరిన నాయకులందరూ ధీమాగా ఉన్నారు. ఇటీవల కాంగ్రెస్ పార్టీలో చేరిన బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ వైస్ చైర్మన్ చింతల వేణుగోపాల్ రెడ్డి సైతం మైనంపల్లి హనుమంతరావు యథావిధిగా మార్కెట్ కమిటీలో స్థానం కల్పిస్తామని హామీ ఇచ్చారు.
ఒక్క నిమిషం సీనన్న, ఇప్పుడు మనోడు ఇప్పుడు నా ఎంబడి చైర్మన్ వచ్చిండు, ఈయన market committee vice chairman, chairman నా ఎంబడి వచ్చిండు. అది కంటిన్యూ వైస్ చైర్మన్ కంటిన్యూ చేయాలి. ఓకే, అది కంటిన్యూ చేసిన తర్వాత ఓకే, మేము ఉన్నాం కదా, నీకేం టెన్షన్.
కంటోన్మెంట్ నియోజకవర్గం మోండా డివిజన్ శివాజీనగర్లోని శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థానం మరో సంవత్సర కాలం కమిటీ సభ్యులు కొనసాగే అవకాశం. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో వారి పదవీకాలం ముగిసినప్పటికీ ఆలయ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని 2 సంవత్సరాల పాటు డెవలప్మెంట్ కమిటీగా కొనసాగేలా ఆలయ చైర్మన్ నర్సారెడ్డి, కమిటీ సభ్యులు దేవాదాయ శాఖ నుండి ఉత్తర్వులు తెచ్చుకున్నారు. త్వరలో సంతోషిమాత దేవాలయం, శ్రీ పాండురంగ విఠలేశ్వర స్వామి దేవాలయాల్లో నామినేటెడ్ పదవుల పదవీకాలం ముగినుంది. మొత్తానికి కంటోన్మెంట్ నియోజకవర్గంలో పెద్ద సంఖ్యలో దేవాలయాల్లో పదవులు ఖాళీ కావడంతో పార్టీ కోసం పనిచేసిన నాయకులకు కొత్తగా కాంగ్రెస్ పార్టీలో చేరిన వారికి సైతం పదవులు రానున్నాయి. కంటోన్మెంట్ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా శ్రీ గణేష్ గెలుపొందితే శ్రీ గణేష్ ప్రతిపాదనలకు అత్యధిక ప్రాధాన్యత దక్కనుంది. ఎన్నికల ఫలితాల అనంతరం కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ నాయకుల భవితవ్యం తేలిపోనుంది. మొత్తానికి తమకు మంచి రోజులు వస్తున్నాయన్న ఆనందంతో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు. ఎవరికి ఎటువంటి పదవులు దక్కుతాయో మరికొన్ని రోజులు వేచి చూడాలి. SBR groups of educational institutes nursery నుండి డిగ్రీ వరకు మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై సంప్రదించండి. బోయిన్పల్లి, పవన్ విహార్ కాలనీ, సికింద్రాబాద్.
కాంగ్రెస్ పార్టీలో ఇక సానుభూతికి తెరపడినట్లేనా? నాటి సెంటిమెంటుకు ప్రాధాన్యత ఇచ్చిన పార్టీ ఈసారికి నీళ్లు వదిలేసిందా? ఒక్క ఛాన్స్ తో ఆ మహిళా నేత రాజకీయ ప్రస్థానానికి ఇక ఫుల్ స్టాప్ పెట్టేశారా? ప్రత్యర్థి పార్టీలు సెంటిమెంటుతో ఉంటే వారు మాత్రం వద్దనుకోవడం వెనక కారణం ఏమిటి? ప్రతిపక్ష పార్టీలు ప్రశ్నించినా పట్టించుకోకపోవడానికి కారణం ఏమిటి? గెలుపు గుర్రమే కావాలనుకుంటే మరి సానుభూతికి తగిన ప్రాధాన్యత దక్కుతుందా? ప్రభుత్వంలో ఉన్న పార్టీ ఆ మహిళా నేతకు తోడుగా నిలుస్తుందా? వాచ్ ఫోకస్ గద్దరు వెన్నెల దారిటు నేటి ప్రత్యేక కథనంలో. కంటోన్మెంట్ సార్వత్రిక ఎన్నికల్లో అనూహ్య రీతిలో తెర మీదకి వచ్చిన పేరు గద్దర్ వెన్నెల. మొదట ఆ స్థానంలో వేరే వారికి కేటాయించిన నేతలు ఎంత ప్రయత్నం చేసినా చివరికి వారి ఆశల మీద నీళ్లు చల్లి ఇచ్చిన మాటకు కట్టుబడి ఉన్నామంటూ కాంగ్రెస్ పార్టీ పెద్దలు గద్దర్ వెన్నెలకు స్థానం కల్పించారు. అసలే తక్కువ సమయం, దానికి తోడు సిట్టింగ్ లో బీఆర్ఎస్ పార్టీ సానుభూతి ఇద్దరికి సమానమే అయినా గెలుపును మాత్రం అందుకోలేక వెన్నుతిరిగారు వెన్నెల. వార్లా తను అన్ని అందించలేకపోయానంటూ బహిరంగంగానే అంగీకరించిన వెన్నెల ప్రభుత్వం రాకతో మరలా తెర మీదికి వచ్చారు. ఎమ్మెల్యే ఎవరైనా ప్రభుత్వం మాత్రం మాదేనంటూ అన్నింటా బాధ్యతగా వ్యవహరిస్తూ ఇన్ఛార్జిగా కొనసాగారు. ప్రభుత్వ పథకాల అందజేతలను పోటాపోటీగా ఎమ్మెల్యే తరహాలో చక్కర్లు కొట్టడంతో పాటు కంటోన్మెంట్ నిధుల కోసం తన వంతుగా ప్రయత్నాలు మొదలుపెట్టారు. పాత బకాయిలు కావాలంటూ పార్టీ పెద్దల వరకు తీసుకెళ్లడంతో పాటు వాటిని కంటోన్మెంట్ చేర్చే వరకు కృషి చేశారు. ఇక నిధులు తెచ్చేందుకు సిద్ధమవుతున్న తరుణంలో ఎన్నికల కోడ్ అడ్డంకిగా మారగా వెను వెంటనే పార్టీ పెద్దలు తీసుకున్న నిర్ణయం కాస్త ఆమె రాజకీయ భవిష్యత్తు ఏమిటి అన్న ప్రశ్నలకు తావిచ్చింది. అయినప్పటికీ తన వంతుగా అన్నింటా ప్రయత్నాలు సాగిస్తూ తండ్రి బాటలో పాటలతో తెరపై అందరినీ ఉత్తేజపరుస్తూ ఆమె ప్రయాణం సాగింది. ఈ తరుణంలో శ్రీ గణేష్ కు టికెట్ కేటాయించడంతో కాస్త నారాజైన పార్టీ నిర్ణయమే శిరోధార్యం అంటూ వీలైనప్పుడు పార్టీ కార్యక్రమాలకు హాజరవుతూ పార్టీ నేతలు వచ్చినప్పుడు వారితో కలిసి పాల్గొంటూ కంటోన్మెంట్ నియోజకవర్గంలో చక్కర్లు కొట్టారు. మరి ఇప్పుడు వెన్నెల పరిస్థితి ఏమిటంటే అధిష్టాన పెద్దల వైపే చూడాల్సిన పరిస్థితి కాగా ఆమెకంటూ ప్రత్యేక స్థానాన్ని త్వరలో కల్పిస్తానన్న మాటలు వినిపిస్తున్నాయి. సీటుపైన ఆమె మాత్రం శాంతంగానే ఉండగా పార్టీ ఆలోచనకు తగ్గట్టుగా వారితో తన ప్రయాణం అంటూ ముందుకు సాగుతున్నారు.
పాటల్లో పదమునవుతను మాయమాలార, పాటల్లో పదమునవుతను మాయమాలార, పాదాలకు గజేనవుతను మాయమాలార.
ప్రస్తుతం ఎన్నికల కోడ్ ముగిసి ఇక ప్రభుత్వ పాలన పగ్గాలు అందుకున్న తర్వాత వెన్నెలకు మంచి స్థానం అందుతుందంటూ ప్రచారం సాగుతుండగా పదవి వచ్చినా రాకున్నా తండ్రి బాటలోనే తన ప్రయాణం అంటూ వెన్నెల ముందుకు సాగుతుండడం విశేషం కాగా మరి పార్టీ పెద్దలు ఆమెపై ఎలాంటి కరుణ చూపిస్తారో వేచి చూడాలి.
పాటల్లో పదమునవుతను మాయమాలార, పాటల్లో పదమునవుతను మాయమాలార.
బోయిన్పల్లి సిఎంఆర్ హై స్కూల్లో నర్సరీ నుంచి 10వ తరగతి వరకు అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. సిల్వర్ జూబ్లీ సంవత్సరాన్ని పురస్కరించుకుని 100 అడ్మిషన్లు ఉచితం. 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో 8 మంది విద్యార్థులు 10/10 జీపీఎస్ సాధించిన ఘనత సిఎంఆర్ హై స్కూల్కే దక్కింది. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై 8099669669 లేదా 7680959669 ఫోన్ నంబర్లను సంప్రదించండి.
అసలే ఆయనకు భక్తిభావం ఎక్కువ. ఏ కార్యక్రమం నిర్వహించినా ఆ భగవంతునికి పూజలు నిర్వహించి విజయం చేకూరాలని కోరుకుంటారు. కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీ గణేష్ భక్తి పారవస్యంతో పలు రాష్ట్రాల్లో కొలువైన దేవతామూర్తులను దర్శించుకుంటూ ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఈ ప్రాంతం ఆ ప్రాంతం అని తేడా లేకుండా తాను మొక్కుకున్న ప్రతి దేవాలయానికి వెళ్లి మొక్కులు తీర్చుకుంటూ తన ఆశయం నెరవేరేలా చూడాలంటూ ఆ భగవంతుని సేవలో నిమగ్నమయ్యారు. తమిళనాడులోని తిరునాగేశ్వరం రాహు దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలను శ్రీ గణేష్ నిర్వహించారు. సాంప్రదాయ దుస్తుల్లో పూజలు చేశారు. భగవంతుని అనుగ్రహం తనపై ఉండాలని వేడుకున్నారు. ఎన్నికలు ముగియడంతో ఓట్ల లెక్కింపుకు మరికొన్ని రోజులు సమయం ఉండడంతో శ్రీ గణేష్ పలు రాష్ట్రాల్లోని దేవాలయాలను తన అనుచరులతో కలిసి సందర్శిస్తూ పూజలు చేస్తున్నారు.
మంగళకర సంవత్సరే ఉత్తరాయణే వసంతరతో వృషభమాసే శుక్లపక్షే మంగళ
the Hindu in school ఆధ్వర్యంలో నిర్వహించిన dream your future in a green home painting పోటీలో బోయిన్పల్లి రాక్స్ ఫైర్ పాఠశాల విద్యార్థిని సత్తా చాటారు. 9వ తరగతికి చెందిన సుప్రీతి పెయింటింగ్లో మొదటి స్థానాన్ని గెలుచుకుంది. The Hindu in స్కూల్తో కలిసి CII IGBC dream your future painting పోటీలో పెద్ద సంఖ్యలో పలు పాఠశాలల నుండి విద్యార్థులు పాల్గొన్నారు. ఆకట్టుకునే పెయింటింగ్తో సుప్రీతి మొదటి స్థానాన్ని కైవసం చేసుకున్నారు. సుప్రీతికి అవార్డును సంస్థ ప్రతినిధులు అందజేశారు. మొదటి స్థానంలో నిలిచిన సుప్రీతిని ఎస్వీఆర్ గ్రూప్స్ చైర్మన్ రందిరెడ్డి అభినందించారు. సుప్రీతి మొదటి బహుమతి పొందడం పట్ల ఉపాధ్యాయులు హర్షం వ్యక్తం చేశారు. రాక్స్పైర్ పబ్లిక్ స్కూల్లో సమ్మర్ క్యాంప్ ప్రారంభమైంది. పాఠశాల విద్యార్థులు పెద్ద సంఖ్యలో సమ్మర్ క్యాంపును సద్వినియోగం చేసుకోవాలని ఎస్వీఆర్ గ్రూప్స్ చైర్మన్ రందిరెడ్డి సూచించారు. ప్రతి సంవత్సరం వేసవి కాలంలో సమ్మర్ క్యాంపు నిర్వహించి విద్యార్థులు ఏ రంగంపై ఆసక్తి కనపరిస్తే ఆ రంగంలో శిక్షణ అందించడం జరుగుతుందని రందిరెడ్డి తెలిపారు. Karate, yoga, painting, collage making, Zumba dance, chess, carroms, cursive writing, handball తదితర వాటిలో శిక్షణ అందించడం జరుగుతుందని రందిరెడ్డి తెలిపారు. ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని లాంఛనంగా సోమవారం నిర్వహించారు. ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థిని నివేదిత గెలుపు కొరకు జోరుగా ప్రచారాలు నిర్వహించిన బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ భక్తి పారవస్యంతో మునిగి తేలుతున్నారు. ఎన్నికల ముగింపు అనంతరం కర్ణాటకకు వెళ్లిన టిఎన్ శ్రీనివాస్ రోజుకొక పుణ్యక్షేత్రాన్ని దర్శించుకుంటూ బీఆర్ఎస్ అభ్యర్థిని నివేదిత భారీ మేజర్తో గెలవాలంటూ పూజలు చేస్తున్నారు. కర్ణాటకలోని కోటిలింగేశ్వర స్వామి దేవాలయంలో కోటిలింగాలను దర్శించుకుని భక్తి శ్రద్ధలతో టిఎన్ శ్రీనివాస్ పూజలు చేశారు. భారీ శివలింగం, నందిలను దర్శించుకోవడం తన అదృష్టమని టిఎన్ శ్రీనివాస్ అన్నారు. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ గెలుపు కొరకు ఆయన అభిమానులంతా ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ మొక్కులు చెల్లిస్తున్నారు. ఎన్నికల్లో శ్రీ గణేష్ కొరకు ప్రచారం నిర్వహించిన నాయకులు తీర్థయాత్రల బాట పడుతున్నారు. కంటోన్మెంట్ 3వ వార్డుకు చెందిన మైనార్టీ నాయకుడు అస్గర్ గుల్బర్గా దర్గాలో ప్రత్యేక ప్రార్థన చేశారు. కంటోన్మెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి భారీ మేజర్తో గెలవాలని అల్లాను ప్రార్థించడం జరిగిందని అస్గర్ తెలిపారు.
ఏకధాటిగా కురుస్తున్న వర్షాలతో రోడ్లన్నీ గుంతలమయంగా మారాయి. వాహనదారులు, బాటసార్లు ప్రమాదాలకు గురవుతున్న పరిస్థితి నెలకొంది. మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ డివిజన్లో గుంతలుగా మారిన రోడ్లపై దృష్టి పెట్టారు. జీహెచ్ఎంసీ అధికారుల దృష్టికి సంబంధిత సమస్యను తీసుకెళ్లి పరిష్కరించేలా చర్యలు తీసుకున్నారు. డివిజన్లో గుంతలమయంగా మారిన రోడ్లకు ప్యాచ్ వర్క్ పనులను సోమవారం చేపట్టారు. నాలాబజార్, శంకరవీధి తదితర ప్రాంతాల్లో ప్యాచ్ వర్క్ పనులు నిర్వహించడంతో పాటు వర్షపు నీరు సాఫీగా వెళ్లేలా చర్యలు తీసుకుంటున్నట్లు కొంతం దీపికా నరేష్ తెలిపారు. కంటోన్మెంట్ వైఎంసీఏ జంక్షన్ వద్ద గుర్తు తెలియని వ్యక్తి మృతదేహాన్ని కనుగొన్నారు. పోలీసులు గాంధీ మార్చరికి తరలించారు. డ్యూటీలో ఉన్న పెట్రోకార్ సిబ్బంది ప్యాట్నీ ఫ్లైఓవర్ వద్దకు చేరుకున్న సమయంలో ఓ వ్యక్తి పడిపోయి ఉండడాన్ని గమనించారు. వెంటనే అతని ఆరోగ్య పరిస్థితి 108 సిబ్బందికి సమాచారం అందించి పరిశీలించగా అప్పటికే ప్రాణాలు కోల్పోయి ఉండడంతో వెంటనే గాంధీ ఆసుపత్రి మార్చురీకి మృతదేహాన్ని తరలించారు. మృతుడి వద్ద ఎటువంటి గుర్తింపు కార్డు లేకపోవడంతో మృతుడిని గుర్తించిన వారు ఎవరైనా వెంటనే మారేడుపల్లి పోలీసులను సంప్రదించాలని కోరుతున్నారు. అతని ఒంటిపై వైట్ కలర్ టీషర్ట్తో పాటు ఆఫ్ కలర్ పాయింట్ ధరించి ఉన్నాడని, మృతుడిని గుర్తిస్తే వెంటనే సమాచారం అందించాలని పోలీసులు కోరారు. ఈ బులెటిన్ మీకు సమర్పించిన వారు సివిపి హై స్కూల్ కాకాగూడ. నర్సరీ నుండి 10వ తరగతి వరకు అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై సంప్రదించండి. Cell number 9618927650, 9948225781. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.